Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
రాజమహేంద్రవరం ఏరియా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి సన్మాన మహోత్సవ కార్యక్రమం కోరుకొండ ఆతిథ్య ఫంక్షన్ హాల్ నందు అతిరథ మహారథుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికిన వేద పండితులు. అనంతరం అసోసియేషన్ ప్రెసిడెంట్ వల్లెపల్లి శ్రీను మరియు అసోసియేషన్ సభ్యులు రాజానగరం నియోజకవర్గం నుండి అత్యంత మెజారిటీతో గెలుపొందిన రైతు బిడ్డ, ప్రజానాయకుడు బత్తుల బలరామకృష్ణని శాలువలతో సన్మానించడం జరిగింది.
నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ చంద్ర నెహ్రూ గారు కూడా రానున్నారు. అందరూ కూర్చోవాలండి ప్లీజ్.
ఎందుకంటే అందరికీ చైర్స్ ఏర్పాటు చేశాం కాబట్టి ప్లీజ్ దయచేసి. దయచేసి అందరూ కూడా సీట్లో కూర్చుంటే వేదికపై
ఓకే, మరి అలాగే రాజమహేంద్రవరం ఏరియా రైస్ మిల్ అసోసియేషన్ సన్మాన సత్కారానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున thank you very much. మరి అలాగే జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు మిగతా వాళ్ళు కొంతమంది స్టేజ్ వేయాల్సిందిగా కోరుతున్నాం. రైస్ మిల్లర్స్ సన్మానం చేయడానికి రావాలి.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే పరయా పరయా గృహే గృహే.
గారికి సన్మానం చేస్తున్నాను. సో మిడిల్ అందరూ గ్యాప్ ఇవ్వాలండి ప్లీజ్.
భవేశ్వరి మాతీభూత సమస్త దేవ వనితా లోకైకదీపాంకురా సరసిజాం వందే ముకుంద ప్రియాం సత్యలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా భవ సర్వదా.
మిడిల్ కొంచెం జరగాలి, కొంచెం అడ్డు జరగాలి
వరాంకుశోపాశమభేదముద్రాం కరే మహత్తేం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబ జగదీశ్వరీం త్వాం.
సార్, కొంచెం అందరూ ఇలా జరగాలి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసుదేవాయ.
మరి అడ్డు తప్పుకోవాలండి ప్లీజ్, అడ్డు తప్పుకోవాలి ఆయనకి కొంచెం.
సాల్వ్ వేసిన వాళ్ళు వేదిక పైకి ఉండిపోతున్నారండి. వేసిన వాళ్ళు వచ్చేయండి, అప్పుడు మిగతా వాళ్ళకి అవకాశం ఉంటుంది.
Thank you.
వారు కూడా పూల మాలతో సత్కరించి సభ్యులందరూ కూడా ఫోటోస్ దిగబోతున్నారు. అందరూ ఒకే వైపు కాకుండా అటు ఇటు సమానం నుంచుంటే ఒక ఫ్రేమ్ కరెక్ట్ కనబడుతుంది. Photo frame.
అందరూ కెమెరా వైపు చూడండి. Smile.
Rajahmundry ఏరియా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గానికి ఎన్నికైనటువంటి చైర్మన్ ప్రెసిడెంట్ వల్లేపల్లి శ్రీను గారికి మరియు ఇతర సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అపర చాణక్యులు, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోటులు చూసి ఏ రోజు కూడా చిరునవ్వు తగ్గకుండా తనకున్నటువంటి ఎథిక్స్ని ఒక్కదాన్ని కూడా ఏ రోజు కూడా తగ్గించకుండా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూడా ఉండే కార్యకర్తలు ఎప్పటికప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ అధికారం ఉన్నా లేకపోయినా మనవాడనే వాడికి ఏ కష్టం వచ్చినా తోడుండి ఆ పని పూర్తయ్యేలా చేసినటువంటి ఈ యొక్క జగ్గంపేట శాసనసభ్యులు పెద్దలు మా మామయ్య గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతుల గురించి పెద్దలందరూ మాట్లాడారు. ఇదే కళ్యాణ మండపం ఎదురుకుండా గత సంవత్సరం దీని మీద ధర్నా కూడా చేయడం జరిగింది. ఖాళీ గోతాలు ఇచ్చేవారు కాదు, సకాలంలో ధాన్యం కొనుగోలు చేసేవారు కాదు. ఇక్కడి నుంచి చాలా దూరం తీసుకెళ్లి అక్కడ ధాన్యం ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో బస్తాకి 20-30 రూపాయలు కట్ చేసుకునేవారు. అదేవిధంగా చూస్తే వేస్టేజ్ అని చెప్పి అక్కడ కొంత ధాన్యం తీసుకునేవారు. దీని మీద పెద్ద ఎత్తున ధర్నా కూడా చేశాం. అదేవిధంగా గోతాలు ఇవ్వకుండా కూడా చేశారు. కానీ ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్యాయం చేస్తూ ఎక్కడో కావాలని దూరంగా ఉన్న రైస్ మిల్కి ఇచ్చేవారు. అదొక వేరే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రత్యేకంగా సామాజిక వర్గానికి చెందిన రైస్ మిల్కి మాత్రమే తోలాలని పెట్టారు. ఇక్కడ రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఆ టైంలో చాలా ఇబ్బంది పడేవారు. ఈ రైస్ మిల్స్ అన్ని కూడా ఖాళీగా ఉండేవి, కానీ మాత్రం వాళ్ళకి అక్కడ కావాలని పెట్టారు. కానీ అలాంటి ఇబ్బందులన్నీ కూడా చూసాం. రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. దీనికోసం 2-3 సార్లు ధర్నాలు చేసి రోడ్డు బ్లాక్ చేసి అప్పటికప్పుడు మనం కేసులు పెట్టించుకుని కూడా రైతుల పక్షాన్ని నిలబడితే ఈరోజు కొంతవరకు సర్దుమణిగింది. అది కాకుండా చూస్తే ఈసారి మాత్రం మన ధాన్యం మన ప్రాంతంలోనే కొనుగోలు చేసి ఇటు రైస్ మిల్లర్స్ కి రైతులకి కూడా కన్వీనియంట్గా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి నెల రోజులైంది. గత ప్రభుత్వంలో ధాన్యం రైతులకు సంబంధించిన బకాయిలు 1600 కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయినాయి. వ్యవసాయం పనులు మొదలైపోయినాయి, పెట్టుబడులు కావాలి, రైతు దగ్గర డబ్బులు లేక నల్లనల్లాడిపోతుంటే ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి వినతిపత్రం ఇచ్చేశారు. 1600 కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయింది. 14 కోట్ల 77 లక్షల రూపాయలు మా కాన్స్టిట్యున్సీలోనే రైతులు బకాయిలు ఉండిపోయింది, పెట్టుబడులు పెట్టుకోలేక అప్పులు దొరక ఇబ్బంది పడుతున్నారు సార్ అని అంటే తక్షణంగా 1000 కోట్ల రూపాయల రైతులు అనేది ఇమీడియట్ గా ధాన్యం రైతులకు ఇచ్చారు. ఇంకా మిగిలిన 600 కోట్లు కూడా ఒక వారం 10 రోజుల్లో రిలీజ్ చేస్తామని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది ఖచ్చితంగా చేసి తీరుతుందనే దానికి ఇది ఒక నిదర్శనం. రైతుల పక్షాన నిలబడింది తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడ్డాం, రైతు కష్టాన్ని గుర్తించాం, రైతుకి న్యాయం చేసేమనే విధంగా వచ్చిన 15 రోజుల లోపలనే మనకి రైతులకి అందరికీ కూడా 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా రైతు పక్షాన్ని నిలబడతాం. ఇప్పుడు మన మామయ్య వచ్చారు, మన శాసనసభ్యులు పెద్దలు, మొత్తం పంపింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఎత్తిపోతల పథకాలన్నీ కూడా గత ప్రభుత్వాల కంటే కూడా 15 రోజుల ముందు రైతులకు నీరు ఇవ్వడం కూడా జరిగింది. వారు స్వయంగా వారి స్వహస్తాలతో ప్రారంభించడం కూడా జరిగింది. ఇప్పుడు ఈవేళ నీరు సస్యశ్యామలంగా ఉంది. నారుమడులని రైతులు బ్రహ్మాండంగా పెంచుకున్నారు. ఉన్నారు వాళ్ళన్నీ కూడా ఈ రోజు ఊడ్చుకోవడానికి వరుణుడు కూడా కరుణించాడు. శుభ్రం బ్రహ్మాండంగా ఉంటే ఈ సంవత్సరం పంటలు ఇటు రైతులకు బాగుంటది. రైతులకు కావాల్సిన పూర్తిగా ప్రోత్సాహకాలన్నీ కూడా అందిస్తాము. అదేవిధంగా రైస్ మిల్లర్స్ కూడా పూర్తిగా వారికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా ఆ మెయింటెనెన్స్ బిల్లులు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం దాని మీద కూడా ప్రత్యేక దృష్టి సారించింది. ఆ మెయింటెనెన్స్ బిల్లులు ఏదైతే ప్రాసెసింగ్ ఛార్జెస్ బిల్లులు ఉన్నాయో కూడా అవి కూడా వచ్చేటట్టు ఇటు పెద్దలు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు మేము కూడా మీకు సపోర్ట్ గా ఉండి ఆ బిల్లులు వచ్చే విధంగా కూడా చేస్తామని చెప్పి, ఎప్పటికీ కూడా రైతు రాజ్యం అనేది ఎప్పుడు కూడా ఆనందంతో ఉంటే దేశం అంతా బాగుంటది. ఆ దేశం బాగుండాలి అని అంటే కూడా రైతు బాగుండాలి. రైతు బాగుండాలంటే మీరు కూడా సకాలంలో రైతుకి సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఇండస్ట్రియల్ గా కూడా మనం ఆ సబ్సిడీస్ ఇచ్చి రైస్ మిల్లర్స్ కానీ ప్రోత్సహించగలిగినట్టయితే ఇటు రైతు నష్టపోకుండా ఉంటాడు, అటు రైస్ మిల్లర్ నష్టపోకుండా ఉంటాడు. కాబట్టి మీ అవసరాలన్నింటినీ కూడా ఇవాళ మీరు ఏదైతే తొలి సమావేశం పెట్టుకోబోతున్నారో అందులో ఎన్ని ఆలోచన చేసి మీ రైస్ మిల్లర్స్ అందరూ కూడా సమావేశమై మీ అవసరాన్ని ఒక తీర్మానంగా తయారు చేసి రేపు అసెంబ్లీ 22వ తారీఖు ఉంది. ఈ అసెంబ్లీకి కాకపోతే నెక్స్ట్ అసెంబ్లీకి అయినా సరే మీరు ఆ డిమాండ్స్ అన్ని ఇచ్చినట్టయితే ఆ డిమాండ్స్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వాటన్నింటినీ కూడా ఇటు రైతుకి అటు రైస్ మిల్లర్స్కి నష్టమైనటువంటి విధానంలో, లాభసాటైనటువంటి విధానంలో ఉండే విధంగా ఉండడానికి కావలసినటువంటి యాంత్రీకరణ అన్నింటినీ కూడా మనం వినియోగించుకునే విధంగా మనం సాధించుకుందాం.
మన ఆలోచన నుంచి వచ్చినటువంటి విధానాలు ఈ వేళకి ఇవాళ అవ్వకపోయినా ఈ ఖరీఫ్ కాకపోతే రేపు రబీకి, రేపు రబీ కాకపోతే ఎల్లు మళ్ళీ వచ్చే ఖరీఫ్ కన్నా ఇవన్నీ మనం చేసుకోవడానికి ఆలోచన ఉంటుంది. ఒక పక్క రైతు బాగుపడతాడు, రెండో పక్క మీరు బాగుపడతారు. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాలని ఈనాడు ఏదైతే సంఘం ఇక్కడ ఏర్పడ్డదో, ఈ సంఘంలో ఏర్పడినటువంటి సభ్యులు అందరూ కూడా మన జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కన్నా పటిష్టవంతమైనటువంటి రైస్ మిల్ని, పెద్ద మిల్లుని తయారు చేసి, ఎందుకంటే ఎక్కువ ధాన్యాన్ని ఉత్పత్తి చేసేది మనమే. భవిష్యత్తులో కూడా ఆయకట్టు పెరిగేటటువంటి అవకాశం ఉన్నది మన దగ్గరే. మన మెట్ట ప్రాంతం ఇది అనుకుంటే ఇవాళ విశాఖపట్నం దాకా కూడా ఇంకా రెగ్యులర్ ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంది. మరి పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రాంతంలో పటిష్టమైనటువంటి విధానంలో మీరందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలి అని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నాంది పలికేటటువంటి ఈ కార్యక్రమంతో మీరు మరింత ముందుకెళ్లాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you, thank you so much.